ఇప్పుడే కాల్ చేసి యాభై వేల రూపాయల స్పెషల్ డిస్కౌంట్ ను పొందండి. ఇప్పటి పరిస్థితుల్లో ఆరోగ్యం కాపాడుకోవాలి, భవిష్యత్తుకి ఆస్తి సురక్షితంగా ఉండాలి. అలాంటి సమయంలో మీకు సురక్షితమైన ఇన్వెస్ట్మెంట్ అవకాశాన్ని ఆర్ఎండి ఎస్టేట్స్ అందిస్తోంది. తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్ సరిహద్దుల వరకు number one real estate brand గా పేరు పొంది ఇప్పుడు ఆర్ఎండి ఎస్టేట్స్ ఖమ్మం జిల్లా సత్తుపల్లి, కొత్తగూడెం, పాల్వంచ, భద్రాచలం, తిరువూరు, విజయవాడ, ఏలూరు, రాజమండ్రి ఇలా పెద్ద నగరాల్లో మాత్రమే కాకుండా చుట్టుప్రక్కల పల్లెటూర్లలో కూడా మన సర్వీస్ అందుబాటులో ఉంది. మీకు కావలసిన ప్లాట్, ఇల్లు, అపార్ట్మెంట్ లేదా అగ్రికల్చర్ ల్యాండ్ ఏదైనా సరే కేవలం ఒక్క కాల్ చేయండి. మా టీం మిమ్మల్ని సంప్రదిస్తుంది. మా కంపెనీ కారులో సైట్ చూపించి మళ్ళీ భద్రంగా డ్రాప్ చేస్తుంది. నచ్చితే మాత్రమే కొనండి. ముందుగా డబ్బులు ఎవరికీ కట్టవలసిన అవసరం లేదు. డిటిసిపి, రెరా లాంటి పూర్తి అనుమతులు, తొంభై శాతం వరకు bank loan support, spot registration సౌకర్యం, తక్కువ ధర, ఎక్కువ లాభం. ఈ వీడియో మీకు అవసరం లేకపోవచ్చు, కానీ మీకు తెలిసిన ఫ్యామిలీ, ఫ్రెండ్స్ కు ఎంతో ఉపయోగపడవచ్చు. వారితో ఈ వీడియోను షేర్ చేయండి. మీరు ఒకరికి యాభై వేల రూపాయలు సహాయం చేసిన వారవుతారు. మీ కల మా బాధ్యత. మీ భవిష్యత్తుకు చిరునామా R M D Estates. Contact triple eight five double six eight two six nine.